Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ఆది కాండము 16వ అధ్యాయము 11వ వచనాన్ని చూసుకుందాం. దూత, ఇదిగో యెహోవా నీ మొర వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టుదువు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇక్కడ దూత హాగరుతో మాట్లాడుతా ఉంది. హాగరు, దేవుడు నీ ప్రార్థనను విని ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కంటావు, ఆయనకు ఇష్మాయేలు అని పేరు పెడతావు. ఇష్మాయేలు అనగా యెహోవా వినెను, దేవుడు విన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఎంతో అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఈరోజు గర్భఫలం కోసము ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో వారందరినీ దేవుడు కరుణించి వారికి కూడా గర్భఫలమును దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. మరి అనేక సంవత్సరాల నుంచి మొరపెడుతూ, ప్రభువా నాకు గర్భఫలం కావాలి తండ్రి, నాకు ఒక కుమారుడు కావాలి తండ్రి, లేదా నాకు ఒక కుమార్తె కావాలి తండ్రి అని ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో వారందరి ప్రార్థనకు దేవుడు త్వరలోనే జవాబు అనుగ్రహించి చక్కటి మరి ఒక బాబునో లేదా పాపనో మరి దేవుడు వారికి అనుగ్రహించి వారిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఇక్కడ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే అబ్రహాము శారా భార్యాభర్తలు, వాళ్లకు అనేక సంవత్సరాల నుంచి పిల్లలు లేరని మరి శారా యొక్క సలహా మేరకు హాగరు అనే పనామెతో మరి అబ్రహాముకు వివాహం జరిగింది. మరి హాగరు పనామెగా ఉన్నప్పుడు చక్కగా ఉండేది, కానీ ఎప్పుడైతే అబ్రహామును వివాహం చేసుకుందో, గర్భవతి అయిందో, మరి తన యజమానురాలైన శారాను చిన్న చూపు చూడడం మొదలుపెట్టింది. దాని ద్వారా కుటుంబంలో గొడవలు ఏర్పడ్డాయి. మరి అబ్రహాము దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. శారా యొక్క మనస్తత్వాన్ని బట్టి, శారా ఆ యొక్క హాగరును హింసించడాన్ని బట్టి, శ్రమ పెట్టడం బట్టి హాగరు ఇంట్లో నుంచి పారిపోయింది. అయితే దేవుడు హాగరును విడిచిపెట్టలేదు. ఎందుకంటే హాగరు యొక్క గర్భంలో ఉంది అబ్రహాము సంతానమే కదా. మరి అబ్రహాము నీతిమంతుడు, యథార్థవంతుడు, అబ్రహాము ప్రార్థన పరుడు, మరి అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి కాబట్టి దేవుడు అబ్రహాము సంతానమును దీవించినాడు, అబ్రహాము సంతానమును కాపాడినాడు.
హాగరును దేవుడు దర్శించి, హాగరు నీవు భయపడకు, మరి నీకు ఏ హాని జరగదు, నీవు తిరిగి నీ ఇంటికి వెళ్ళు, నీ యజమానురాలి దగ్గర అణిగి మణిగి ఉండు, నీవు గర్భవతి ఉన్నావు, కుమారుణ్ణి కూడా కంటావు అని దూత హాగరును ఆశీర్వదించింది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనము కూడా విధేయత కలిగి జీవించాలి. పై అధికారులకు విధేయత కలిగి ఉండాలి, దేవునికి విధేయత కలిగి ఉండాలి, మన ఇంట్లో తల్లిదండ్రులకు విధేయత కలిగి ఉండాలి, భర్తకు విధేయత కలిగి ఉండాలి. ఆ విధంగా మనం విధేయులమై ప్రార్థన పరులుగా ఉంటే దేవుని యొక్క బహుమానాన్ని మనం చూస్తాం. ఆమేన్. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, హాగరును దర్శించినావు, హాగరు ప్రార్థన విన్నావు, హాగరును దీవించినావు ప్రభా, ఆమెకు గర్భఫలమునిచ్చినావు, చక్కటి కుమారునిచ్చినావు. అట్టి రీతిగా ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, వారి గర్భఫలమును దీవించండి, భూఫలమును దీవించండి, వారు చేసే పనుల్లో మీరు తోడుగా ఉండి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలకు కూడా మాకు ఫోన్ చేయండి. God bless you.